Hi friends, Kala here. Welcome back to my channel. ఈరోజు మీకు కొబ్బరి పచ్చిమిర్చి, వాము పచ్చిమిర్చి ఈ రెండు రకాల మిర్చీలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. రైస్లో నెయ్యితో తిన్నా బాగుంటుంది, లేదంటే చారుకి, సాంబార్కి, పప్పుకి సైడ్ డిష్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది. కొబ్బరి మిరపకాయలకి ఇలాంటి ఒక మీడియం సైజ్ మిర్చి తీసుకోవాలి. ఇవి ఎక్కువ కారం ఉండవు. సో ఇలాంటి వాటిల్లో పెడితే ఏంటంటే మనకి టేస్ట్ బాగుంటుంది. ముందుగా ఇలా చీల్చాలి. ఇలా చీల్చినప్పుడు దీని లోపల గింజలు ఉంటాయి కదా, అవి అట్లానే ఉంచేసేయాలి. ఈ గింజల్లోనే యాక్చువల్గా కారం ఉంటుంది, పైన తోల్లో ఏమి ఉండదు. సో అందుకని ఈ గింజలే ఉంచాలి. మనం దీనిలో ఈ రెసిపీలో వేరే కారం వేసుకోము. సో ఈ గింజల్లో ఉన్న స్పైసీనెస్ మనకు సరిపోతుంది. ఇలా పచ్చిమిర్చి అన్నీ చీల్చి రెడీ పెట్టుకున్నాక ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు నేను 2 టైప్స్ ఆఫ్ మిర్చి ప్రిపరేషన్స్ చూపిస్తాను. ఇది పచ్చి కొబ్బరి తురుము, దీన్ని ఒక 2 స్పూన్స్ తీసుకోవాలి. తర్వాత నార్మల్ శనగపిండి, దీన్ని ఏం వేయించాల్సిన అవసరం లేదు, ఈ బైండింగ్ కోసం శనగపిండి, కొద్దిగా సాల్ట్. ఇంకా దీనిలో వాటర్ ఏం వేసుకోవద్దు, ఇదే సరిపోతుంది. సరిపోలేదంటే ఇంకొంచెం కొబ్బరి వేసుకోండి అంతే. కొంచెం వాము, శనగపిండి పక్కన వాముతోని చాలా టేస్ట్ వస్తుంది. ఇలా దీన్ని ఫిల్ చేసుకోవాలి, పూర్తిగా చేసేసుకోండి. ఇది టైట్గా ఉండాలి, టైట్గా ఉంటేనే మనకి కింద పడిపోకుండా ఉంటుంది. చాలా ఈజీగా అయిపోతుంది ఇది, చాలా ఈజీగా అయిపోతుంది. ఈ రెసిపీ మనకి రసం పక్కన, సాంబార్ పక్కన, లేదంటే వేడి అన్నంలో నెయ్యి వేసుకొని అలా ప్లెయిన్గా అయినా తినేయడానికి బాగుంటుంది. ఈ మిర్చిలోనే ఇప్పుడు కొబ్బరి లేకుండా కూడా ఇంకొకటి చేయొచ్చు అనమాట, అది కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇవి కొబ్బరి మిరపకాయలు రెడీ అయినాయి. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వితౌట్ కొబ్బరి కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికి కొంచెం శనగపిండి తీసుకొని, అలానే మనం చెప్పుకున్నట్టు కొంచెం వాము వేసుకొని, కొంచెం ఇందులో ఎక్కువ వేసుకోవచ్చు వాము, సాల్ట్. ఇలా వేడి నూనె, వేడిగా ఉన్న నూనెని పోయాలి దీంట్లో. ఇంకా దీనికి ఇదే బైండర్ అనమాట. ఇంకా వేరే మనం వాటరు అవన్నీ ఏం పోయక్కర్లేదు. కొంచెం వేడి తగ్గాక చేతులు పెట్టండి.
సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మిక్స్ని దీనిలో పెట్టుకోవాలి. ఇది ఎక్కువ ఫిల్ చేయకూడదు, లైట్గా ఫిల్ చేయాలి. కొబ్బరి మిర్చికి ఫిల్లింగ్ ఎక్కువ ఉంటుంది, ఇందులో ఫిల్లింగ్ తక్కువ ఉంటుంది. కొంచెం ఆయిల్ వేసుకొని ఇది షాలో ఫ్రై మొత్తం వస్తాయి యాక్చువల్గా. ఇలా వన్ సైడ్ అన్నీ వన్ సైడ్ ఉండేట్టు పెట్టుకోవాలి. దీన్ని కొంచెం మూత పెట్టి సిమ్లో ఒక 2 మినిట్స్ వేగనివ్వాలి. మధ్య మధ్యలో చూసుకోవాలి. ఇలా కలర్ వస్తే సరిపోతుంది. ఇలా అన్నీ మళ్ళీ ఒక వైపుకి టర్న్ చేసుకోవాలి. అటు కూడా వేగి రెడీ అయిపోతాయి. మళ్ళీ ఒక 1 మినిట్ మూత పెట్టేసుకుందాం. ఈలోగా మనం సర్వింగ్ ప్లేట్ రెడీ చేసుకుందామా? చూద్దాం ఈ సైడ్ కూడా రెడీ అయినాయేమో. ఇంకా కొంచెం కొంచెం కలర్ రావాలి. ఈ కొబ్బరి మిర్చికి టైం పడుతుంది కానీ బట్ వామ్ మిర్చి రెడీ అయిపోయి ఉంటుంది. ఎస్ రెడీ అయిపోయినాయి. ఈ వేగినే తీసేసుకుందాం. చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ రెసిపీ అండ్ టేస్టీ కూడా. సో ఇవి కూడా వేగిపోయి ఉంటాయి. So tasty tasty hot hot కొబ్బరి మిర్చి అండ్ వామ్ మిర్చి రెండు రెడీ. వేడి అన్నము, చారు పక్కన ఇవి సైడ్ డిష్గా తింటే చాలా బాగుంటాయి. ట్రై చేయండి 2 వెరైటీస్. సో ఎంతో స్పైసీ అండ్ టేస్టీ రెడీ అయిపోయినాయి కదా. ఇది మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ బాక్స్లో చెప్పండి. సో మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని. అండ్ మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.